నెల్లూరు నగరంలోని BV Nagar SS Noble Care Hospital నందు ఆదివారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. శిబిరాన్ని 22వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు యానాదిరెడ్డి, 21వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు ఎస్కే చాంద్ బాషా, కార్పొరేటర్ చేజర్ల మహేష్, పామూరు సుధాకర్ రెడ్డి తదితరులు ప్రారంభించారు. ఉచిత వైద్య శిబిరంలో హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ సుంకు ప్రసాద్, డాక్టర్ వెన్నెల, డాక్టర్ సునీల్ కుమార్ రోగులు పరీక్షించి ఉచిత మందులు పంపిణీ చేశారు. పలు ఉచిత పరీక్ష నిర్వహించారు. 150 మందికి పైగా రోగులను పరీక్షించినట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ సుంకు ప్రసాద్, నేతలు మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో పిఆర్ఓ వేణు, హాస్పిటల్ సిబ్బంది, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మాదేముందా?
సార్.
నీకు ఏం ప్రాబ్లం? హైదరాబాద్ పోవాలేక సార్ వాళ్ళు ఉన్నారు కాబట్టి నీకు ఏ ఆరోగ్యం బాగాలేకుండా టక్కన
సార్, హైదరాబాద్ అయినా మా ప్రోడక్టే సార్.
అంతా చెప్పేసి వచ్చి ఇక్కడ.
ఏజ్ అంట, మేము ఏజ్ నుంచి వచ్చిన వాళ్ళం ఇక్కడ.
నార్మల్గా ఉంటుంది.
ఎప్పుడు కూల్గా ఉంటాడు, టెన్షన్.
కరెక్ట్ సార్, కరెక్ట్ చెప్పారు సార్.
నార్మల్గా ఉంటుంది.
ఇప్పుడు ఇంకా టైం కాదా కాబట్టి మీకు ఉండొచ్చు. టైం అయితే
10 కావాలి, 10 కావాలి.
10:30, అది 10 కూడా కావాలా?
అప్పుడు సైరన్ ఇస్తుంది.
10:30 కరెక్ట్ అయిపోద్ది అన్ని.
అన్నీ కరెక్ట్. నాకు కూడా సలహా ఇస్తుంది, నాకు కూడా సలహా ఇది.
ఈరోజు మన ప్రజల గుండెల్లో ఉన్నటువంటి నాయకులు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు రాష్ట్ర తెలుగుదేశం నాయకులు మన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి స్ఫూర్తితో ఈరోజు నోబెల్ హాస్పిటల్ కేర్ హాస్పిటల్ నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగినది. దీంట్లో మన ఏరియా ప్రాంతం ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఉపయోగపెట్టుకోవాలని కోరుతున్నాము. అట్లే ఈ శిబిరం నిర్వహించిన మన SS Noble Care Hospital doctors Sunku Prasad గారు, అట్లే డాక్టర్ సునీల్ కుమార్ మరియు వెన్నెల డాక్టర్ గారు కి మా బీవీ నగర్ మన ఏరియా ప్రాంత ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లే ఇక్కడికి వచ్చినటువంటి ఈ ఏరియా ప్రజలు కానీ మరియు నాయకులు కానీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇట్లే మనం ఈ హాస్పిటల్ మన ఏరియాలో వచ్చినందువల్ల మనకు చాలా ఉపయోగం ఉంది. దీన్ని డెవలప్ చేసుకొని మన ఏరియాని కూడా డెవలప్ అయ్యేట్టు మనము ఆశిస్తున్నాం.
నమస్కారం.
మా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి స్ఫూర్తితో వారు చేస్తున్న ప్రజాసేవని పుణికిపుచ్చుకొని ఈరోజు 22వ డివిజన్లో మన నోబెల్ కేర్ హాస్పిటల్ డాక్టర్ గారు శ్రీ సుంకు ప్రసాద్ గారు మరియు సునీల్ కుమార్ గారు మరియు శ్రీమతి వెన్నెల గారు డాక్టర్లు వీరందరూ కూడా మన బీవీ నగర్ సాయిబాబా గుడి వెనక ఒక హాస్పిటల్ నెలకొల్పి దాంట్లో ఈరోజు ఉచిత వైద్య శిబిరాన్ని నెలకొల్పడం చాలా హర్షదాయకం. ఈ హాస్పిటల్ని అన్ని వేళలా పేద ప్రజలకి అందుబాటులో ఉంచి పేద ప్రజలకి చాలా తక్కువ ఖర్చుతో వైద్యాన్ని అందించి వారి అందరి మన్ననలను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ డాక్టర్లందరికీ ఈ హాస్పిటల్ నెలకొల్పిన దానికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇటువంటి బ్రాంచులు మరిన్ని డివిజన్లో అందరికీ పెట్టి పేదవారు ఎక్కడైతే ఉంటున్నారో వారందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చి తక్కువ ఖర్చుతో మంచి వైద్యాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డాక్టర్ ప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు 22వ డివిజన్లో ఈ ఉచిత వైద్య శిబిరం నోబుల్ ఉచిత హాస్పిటల్లో నోజు ఉచిత ఈ పక్క 22 కానీ 21 కానీ ఉన్న స్లమ్ ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకుంటారని, ప్రజలకు అందుబాటులో ఉండే డాక్టర్స్ అందరూ ఉన్నారు ఇక్కడ. అపోలో హాస్పిటల్లో పనిచేసేవాళ్ళు, వెన్నెల హాస్పిటల్లో పనిచేసేవాళ్ళు, ప్రతి ఒక్క డాక్టర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇటువంటి హాస్పిటల్ మా ఏరియాలో ఇక్కడ మన 21వ డివిజన్ రవీంద్ర నగర్ కాడి నుంచి బీవీ నగర్ వరకు ఇటువంటి హాస్పిటల్ లేదు. ఈ హాస్పిటల్ పెట్టిన దానివల్ల పేద ప్రజలకు ఉపయోగపడుతుందని ఈ ఉచిత వైద్య శిబిరం ఈరోజు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈ మెడికల్ క్యాంప్ నందు బీపీ, షుగరు, రక్తహీనత మరి సంబంధించిన అన్ని టెస్టులు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దానికి సంబంధించిన మెడిసిన్స్ కూడా అందరికీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మా హాస్పిటల్ సర్వీస్తో పాటు జనరల్గా departments, general medicine, general surgery, emergency, critical care medicine, so paediatrics doctor, orthopaedics doctors అవైలబుల్లో ఉంటున్నారు. అదేవిధంగా న్యూరాలజీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, సో విజిటింగ్ కన్సల్ట్ వేసి మేము ట్రీట్మెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఒక రకంగా చెప్పాలంటే మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మేము ట్రీట్ చేయడానికి రెడీగా ఉంటాము. సో ఒకవేళ మా దగ్గర ఇక్కడ కుదరని పక్షంలో మేము దగ్గరలో ఉన్న మనకి ఫీజిబుల్ హాస్పిటల్స్ ఏదైతే అప్లికబుల్ అవుతుందో అక్కడికి మేము పంపించి మీ ట్రీట్మెంట్ చేయడానికి మేము సహకరిస్తాము. సపోర్ట్ ఇచ్చినటువంటి 22, 23, 24, 25 డివిజన్ల కార్పొరేటర్ల గారికి, 21, 22, 23, 24, 25 డివిజన్ల కార్పొరేటర్లకి మరియు సో డివిజన్ నాయకుల వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.